ఏంటి చేపల పులుసు అందరికీ కుదరదా? ఎందుకు కుదరదండి? నేను చెప్పిన పక్కా కొలతలతో వండండి, సూపర్ పర్ఫెక్ట్ వస్తుంది అంతే. ఉల్లిపాయలు ఒక 3 తీసుకోండి, పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకోండి, నిలువుగా చీరేసి కట్ చేసి పక్కన పెట్టేయండి. అలాగే 100 గ్రాముల చింతపండులో అర లీటర్ నీళ్లు పోసేసి నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టేయండి. ఉల్లిపాయలు దాకలో వేసేసి కడిగిన చేప ముక్కలు వేసేసుకొని కారం 3 స్పూన్లు, 2 స్పూన్లు ఉప్పు, అర స్పూన్ పసుపు, స్పూనున్నర అల్లం వెల్లుల్లి ముద్ద అప్పుడే దంచి వేసేయండి దానిలో. అలాగే 2 గరిటెలు నూనె వేయండి. నూనె తగ్గిస్తే అస్సలు బాగోదు. ఇవన్నీ ఉల్లిపాయల్లోంచి నీరంతా బయటకు వచ్చేంత బాగా పిసికేసి 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికిచ్చేయండి. ఆ తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అంతా దీనిలో పోసేయండి. ముక్కలు మునుగుతున్నాయా అన్నంత వరకు నీళ్లు పోసి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికిచ్చేయండి. ఉడికిచ్చేసిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని జీలకర్ర ధనియాల పొడి జల్లేయండి.